Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారం. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీదత్త దర్శనం. క్రిందటి వారం జ్ఞానయోగం గురించి, కార్తవీర్యార్జునుల వారికి జ్ఞానయోగం గురించి తెలుసుకున్నాము. ఈ వారం విరోధ పరిహారం గురించి తెలుసుకుందాము. కార్తవీర్యుడు దీర్ఘంగా నిట్టూర్చి మెల్లగా ఇలా అన్నాడు. స్వామి, సదసత్తులు, స్థూల సూక్ష్మాలు, కార్యకారణాలు అన్నీ నువ్వే అని, నువ్వు పరబ్రహ్మవని మునులు అంటున్నారు. వేదాంతులు కూడా శృతివాక్య ప్రమాణాలు జోడించి నువ్వొక్కడవే సత్యమని, మిగిలిన ఈ విశ్వమంతా ముత్యపు చిప్పలో తోచిన వెండిలాగా మిథ్యాభూతమని అంటున్నారు. మరి కొందరు వేదాంతులు తాము కూడా వేదవాక్యాలనే ఉదహరించి మిథ్య అయితే ఎలా కనిపిస్తుంది, కనుక ఇది సత్యమే, ఈ సంసారం ప్రవాహం లాంటిది, దీనికి ఆది లేదు అని ద్వైతాన్ని ప్రతిపాదిస్తున్నారు. ధర్మమీమాంసకులు ధర్మమే పరమ వస్తువని, ప్రపంచము నిత్యము సనాతనము అని చెబుతున్నారు. వారికి శృతివాక్య ప్రమాణం ఉంది. ఇక సాంఖ్యులు ప్రధాన పురుషులను నిర్వచించి ప్రధానం కారణమని, పురుషుడు నిమిత్తమాత్రుడని, ఆత్మలు అనేకం ఉన్నాయని అంటున్నారు. యోగులది ఇదే మార్గం. ఇక తర్కం దగ్గరకు వస్తే అవైదికమైన తర్కరీతులను వదిలేసిన వేదానువర్తులైన తార్కికులు కూడా ఈ ప్రపంచం నిత్యమే అంటున్నారు. వేదమాతే తమకు ప్రమాణమని చెప్పుకునే వారిలోనే ఇన్ని భిన్నాభిప్రాయాలుంటే ఇక ముముక్షువులు దేన్ని అంగీకరించాలి, అనుసరించాలి? అవలంబించిన మార్గం చివరికి పశ్చాత్తాప హేతువు కాకూడదు కదా. స్వామి, మాకీ సందేహాలను తీర్చగలవారు లేరు. నీవే సర్వశృతి సమన్వయం చేసి విరోధ పరిహారం చేసి నిశ్చయించి అనుష్ఠేయ మార్గాన్ని ఆదేశించి మాకు పరమపద మార్గాన్ని ఉపదేశించు. ఇది కాక స్వామి, మాకు బోధించాల్సింది ఇంకా ఏమైనా ఉంటే అది కూడా బోధించు. ఇక లోకంలో శిష్టుల ఆచారాలు భిన్నంగా ఉన్నాయి.
సర్వాచారాలకు ప్రవర్తకుడు నువ్వే అంటున్నారు. మరి నీవేమో ఆచారాలకు అతీతంగా కనిపిస్తున్నావు. ఇక్కడ మాకన్నీ సందేహాలే. ఏ ఆచారాన్ని మేము ఆశ్రయించాలి? అసలు ఏ ఆచారము లేకుండానే అనాచారం వల్లనే నిన్ను పొందవచ్చునా? ఇది కూడా మాకు బోధించాలి. స్వామి, మరొక సందేహం ఉంది. ఇప్పుడు నేను స్వయంగా చూశాను, ఇంకా అనేక మంది వల్ల విన్నాను. బ్రహ్మరుద్రాదులే నిన్ను పరమాత్మ అని, భుక్తిముక్తి ఫలదాత అని ధ్యానిస్తూనే ఉంటారే. మరి నువ్వు కూడా ధ్యానంలో మునిగి కూర్చున్నావు కదా. మీకు ధ్యేయమైనది ఎవరు? ఎందుకోసం ఈ ధ్యానం చేస్తున్నావు? స్వామి, అవినయం అనుకోక దయతో నా ఈ సందేహాలు తీర్చు. ఇంతవరకు నీ అనుగ్రహం వల్ల అనంత రాజ్యభోగాలను తనివి తీరా అనుభవించాను. చాలు ప్రభు, ఇక నాకు ఈ వ్యర్థ సుఖాలు వద్దు. నాకు ఆ చివరి పురుషార్థం మాత్రం దయచేయి. చాలు, నిన్ను శరణు వేడుతున్నాను. అర్జునుడి సుదీర్ఘమైన ప్రశ్న పరంపరను స్వామేగాక మునిజనులంతా శ్రద్ధగా విన్నారు. వారంతా స్వామి ఏం చెప్తారు అని మనస్సులను ఏకాగ్రం చేసుకుని విన్నారు. అప్పుడు స్వామి సన్నగా నవ్వుతూ ఇలా ఉపక్రమించారు. నాయనా కార్తవీర్యార్జున, నీ మాటలు నాకెంత ఆనందాన్ని కలిగిస్తున్నాయో నువ్వెరగవు. అంతకుమించి నువ్వు ఇందాక చేసిన స్తోత్రం నా గుట్టును బయట పెట్టేసింది. నేను వినలేదనుకున్నావు, కానీ నేనే ఆ స్తోత్రాన్ని నీ నోట పలికించానని నీకు తెలియదు. ఆ నీ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయకాలంలో పఠించే వారికి సంసార బంధనాన్ని పోగొడతాను నేను. ఇక మోక్షం కావాలంటున్నావు. చెప్పాను కదా, నా భక్తులకు దుర్లభమనేదే లేదు. నీకు మోక్ష మార్గాన్ని తప్పక ఉపదేశిస్తాను. కానీ శాస్త్ర విప్రతిపత్తి విషయంలో నీకు సందేహం ఉంది. ముందు ఆ సందేహం పోవాలి. లేకపోతే చేసిన జ్ఞానోపదేశం తలకెక్కదు. కనుక ముందా సందేహాల సంగతి చూద్దాం. కార్తవీర్య, నీవు అనుకున్నట్లుగా శాస్త్రాలలో పరస్పర విరోధం ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. కానీ అది ఆభాస మాత్రమే. నిజానికి అన్ని శాస్త్రాలు సోపాన న్యాయంగా అద్వైతంలోనే పర్యవసిస్తాయి. అయితే అధికార భేదాన్ని బట్టి అన్ని రకాల శాస్త్రాలు పుట్టవలసి వచ్చింది. శాస్త్ర సిద్ధాంతాలను సమన్వయించి చూపే తార్కిక పద్ధతితో తలబద్దలు కొట్టుకునే బదులు ఈ విషయం సులభంగా తెలిసేందుకు పూర్వగాథ ఒకటి ఉన్నది. అది విను. ఈ గాథను సప్తోదాహరణి అంటారు. ఇది దీని గురించి వచ్చే వారం చెప్పుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.